నంద్యాల జిల్లాలోనే అద్భుతమైన వంటకాలతో పెద్ద పెద్ద పట్టణాలకు దీటుగా దేశ రుచులతో అందమైన ఆహ్లాదకరమైన నీటి కొలనులో ఆరగించే అనుభూతి కలిగించే విధంగా ఏర్పాట్లతో నంద్యాల జిల్లాలోనే అద్భుతమైన ప్రత్యేక రుచులకు మొట్టమొదటి restaurant unique and nice restaurant వినూత్న రీతిలో ప్రత్యేక సదుపాయాలతో మరో ప్రపంచంలో విందు ఆరగించే అనుభూతిని కలిగిస్తూ నంద్యాల జిల్లా ప్రజల కొరకు రంగా వంశీకృష్ణ సారథ్యంలో అందరి అందుబాటు ధరల్లో శ్రేష్టమైన రుచికరమైన శాకాహార మాంసాహార ప్రత్యేక రుచులను అందిస్తున్న యూనిక్ అండ్ నైస్ రెస్టారెంట్ నేడు న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, 12వ వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్ లాల్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడమైనది. నంద్యాల పట్టణ పరిసర ప్రాంత సందర్శించి ప్రత్యేకమైన రుచులను తన్మయంతో ఆస్వాదించండి.
ప్రజలు.
మన చుట్టూ ఉన్న వారికి పరిచయం చేయండి.
బాగా అంతేగా కంపల్సరీ స్కూల్ కూడా పోకుండా రెస్టారెంట్ కి తీసుకెళ్ళమంటారు పిల్లలు కూడా. అంత బ్యూటిఫుల్ గా అరేంజ్ చేశారు రెస్టారెంట్. ఓకే, మరి దయచేసి ప్లీజ్ అందరు కూర్చోవాలండి. చాలా చక్కగా మీరు నిలబడుకొని ఉన్నారు, ప్లీజ్. మరికొద్ది క్షణాల్లో మరి రెస్టారెంట్ ఓపెనింగ్ జరుగుతుంది. అలా పిల్లలు మీరు చెప్పండి, చికెనా? ఫస్ట్ చికెనే గుర్తొస్తుంది, ఇంకేం గుర్తురాదా? చికెన్ అంటే అంత ఇష్టం. నేను కూడా చికెన్ అంటే నాకు కూడా చాలా ఇష్టం, చికెన్ బిర్యానీ అంటే. ఓకే, హ్యాపీగా ఎంజాయ్ చేస్తే ఆయన గమనిస్తారు అనమాట. ఓకే, మరి మరికొద్ది క్షణాల్లో ఎప్పుడెప్పుడు అని అందరూ ఎదురు చూస్తున్నటువంటి రెస్టారెంట్ ఓపెనింగ్ జరుగుతుందండి.
జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఫిష్ ఎంట్రన్స్ తో మీకు స్వాగతం. మా రెస్టారెంట్ నందు విశాలమైన డైనింగ్ హాల్ కలదు మరియు అన్ని రకాల నాన్ సామ్సంగ్ షోరూమ్ పక్క సందులో, నంద్యాల. Cell number 79.
Unique and nice restaurant opening చేయబోతున్నటువంటి శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, న్యాయ అండ్ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి వీరు. మరి మన ముందుకు విచ్చేసిన.
మరి రిబ్బన్ కటింగ్ తో మరి యూనిక్ అండ్ నైస్ రెస్టారెంట్ opening చేయబోతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి సార్ కోసం. అందరూ కూడా క్లాప్స్ అలా you.
Nandyal జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఫిష్ ఎంట్రన్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది యూనిక్ అండ్ నైస్ రెస్టారెంట్. Nandyal జిల్లాలోనే.
అట్లా ఒక చిన్న డయాస్ లెక్క చేసినారు సార్, ఏదో బట్టలు.
మీరు అంతేనా? మీ ఫ్యామిలీతో దిగండి. లోపలికి ఉండే అట్లా అద్దం పెట్టినాడు అనేది. ఇటు చూడు, ఇటు చూడు, లోపల ఇటు రా నువ్వు.
ఇంతనే కింద గ్లాసు
ఇట్లా గ్లాస్ అట్ట పెట్టినాడు.
చెక్కేసి చెక్క మీద గ్లాస్. లోపల ఏం చేపలు ఉన్నాయా? లేవు కదా.
ఫోటోలు కెమెరామెన్ లేడా? వాళ్ళ కెమెరామెన్.
చేపలు.
కొద్దిగా సైడ్.
రూపం, లకారో మధ్యమ రూపం, అనుస్వారశ్చాంత్యరూపం, బిందురుత్తర రూపం, రాజసంధానం సగుమ్మియా సంధి ఐషా గణేశ విద్యాం గణకర్షి యజుర్గాయత్రి ఛందః శ్రీమన్మహాగణపతి దేవత. ఓం గం గణపతయే నమః. ఏకధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. యా ఫలవీర్యాన్ ఫలః పుష్పాయ పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్మానో ముంచన్వగుంసః. ఫలం మధురతరం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాదస్మావధానేన అజశాంతిం ప్రయచ్చ మే.
ఓం శన్నో మిత్రః వరుణః శన్నో భవద్వర్యమా శన్నజింద్రో బృహస్పతిః శన్నో విష్ణుతం వదిష్యామి సత్యం వదిష్యామి పద్మావతీం సువర్ణకనితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవే దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం సత్యసమిదాం.
ఓకే, వచ్చి నీళ్ళలో పడుతుంది. సరే సరే చూడండి. సరే, తుమారు ఫోటో.
ఫరూక్ గారు, సార్ గారు, న్యాయ అండ్ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రులు సార్ గారికి heartly welcome sir. Thank you, thank you so much. మరి మీరు వచ్చి unique and nice restaurant open చేసినందుకు thank you, thank you so much sir.
Nandyal పట్టణ ప్రజలందరికీ శుభాభివందనములు. ఈరోజు మన పద్మావతి నగర్లో యూనిక్ అండ్ నైస్ రెస్టారెంట్ను వంశీ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన నంద్యాల ప్రియతమ నాయకుడు, నంద్యాల ముద్దుబిడ్డ, Muslim minority and Waqf board and minister Shri NMD Farooq గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేశారు. అలాగే ఆయన కుమారుడు మన నంద్యాల యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై ఆనంద్ గురూజీ గారు, దిగుమల శ్యామ్ సుందర్ గుప్తా గారు, డాక్టర్ మధు డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై వాటిని ఆశీర్వదించడం జరిగింది. ముఖ్యంగా పద్మావతి నగర్లో ఇటువంటి రెస్టారెంట్ ఏర్పాటు కావడం అనేది నిజంగా ఇది ఒక తలమానికం నంద్యాలకు. ఇంత గొప్పగా నాకు తెలిసినంతలో హైదరాబాద్ సిటీలో కూడా ఇటువంటి రెస్టారెంట్ లేదు.
వంశీ ఆల్రెడీ ఈ హోటల్ ఫీల్డ్లో చాలా అపారమైన అనుభవం ఉంది. ఎక్కడ అతను హోటల్ పెట్టినా మంచి నాణ్యమైన రుచికరమైన వంటలు ఇస్తారనే దానికి బాగా అతనికి పేరుంది. ఇక్కడ కూడా అలాగే మంచి పేరు తెచ్చుకొని నంద్యాల పట్టణ ప్రజలందరికీ ఇది ఒక మంచి ఒక రెస్టారెంట్ లాగా పేరు తీసుకొస్తాడని చెప్పి భగవంతుడు ఈ రెస్టారెంట్కు ఆయన కృపను అందించాలని, వంశీ అండ్ టీం కూడా ఆయన బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వంశీకి అభినందన తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఓకేనా?
నా పేరు వంశీకృష్ణ, యూనిక్ అండ్ నైస్ రెస్టారెంట్ నుంచి ప్రొపరేటర్ని మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మన హోటల్లో ఎక్కడా లేని ప్రత్యేకత మన రెస్టారెంట్లోనే ఉంది. సిటీలో తలపించేలాగా ఇక్కడనే ఉంది. అండ్ మన రెస్టారెంట్లో వచ్చేసి ఎక్కడ లేని రుచికరమైన వంటలు, ప్లస్ ఇంకోటి ఎక్కడ దొరకని వంటలు కూడా మనం చేయించాలని ప్లాన్ చేశాము. ప్లస్ మీరందరూ ఈ నంద్యాల ప్రజలందరూ నాకు ఈ అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకొని నన్ను జయప్రదం చేయాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
వంటల యొక్క ప్రత్యేకత లేదు.
అన్న వెనక్కి పడుతుంది మేడం. మేడం కొంచెం,
జాగ్రత్త.
మేడం ఒక సెకండ్. యువతలు రా, యువతలు రా బిల్లు అన్న. మేడం ఇటు తిరగండి మేడం గారు, ఇటు రైట్. మేడం ఇటు చూడండి పైకి ఇట్లా. Sir madam madam madam
మీ అక్కగారి తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ ఆశీర్వాదం ఉంది నీకు, ఏం కావాలా? దావాని
madam
దా దా.
అంటే అట్లా మేడం రెడీ? మేడం గారు ఇక్కడ. Okay, thank you madam. ఇక్కడ వద్దాను సార్ కొద్దిగా. Okay madam ready? And ready sir, sir ready sir. Okay, thank you.